పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటవ విడత అతి త్వరలో విడుదల కానుంది. నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వం నవంబర్ మొదటి వారంలో ఇరవై ఒకటవ విడత డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. నవంబర్ ఐదున రైతుల ఖాతాల్లో రెండు వేలు జమ అవుతుందని భావిస్తున్నారు. చాలా కాలంగా ఇరవై ఒకటవ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు బిగ్ రిలీఫ్ అని చెప్పొచ్చు.
కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటవ వాయిదా విడుదల లాంచ్ తేదీని ఇంకా ప్రకటించలేదు. కానీ నివేదికల ప్రకారం నవంబర్ ఐదు నాటికి రెండు వేల విడుదల చేసే అవకాశం ఉంది. ఛఠ్ పండుగ తర్వాత వెంటనే పీఎం కిసాన్ విడుదల డబ్బులు చేస్తారని భావించగా అది జరగలేదు. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో సుమారు రెండు పాయింట్ ఏడు మిలియన్ల మంది రైతులు ఇప్పటికే రెండు వేల ముందస్తుగా అందుకున్నారు. ఈ రాష్ట్రాల్లో ఇటీవల సంభవించిన వరదల వల్ల జరిగిన తీవ్ర నష్టం కారణంగా కేంద్ర ప్రభుత్వం ఈ రైతులకు ముందుగా పీఎం కిసాన్ విడతను విడుదల చేసింది. ఇప్పుడు ఇతర రాష్ట్రాల రైతులు కూడా త్వరలో రెండు వేలు తమ అకౌంట్లలో పడతాయని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఏ రైతులకు వారి ఖాతాలో డబ్బులు రావాలంటే ఈ కేవైసీ పూర్తి చేయకపోతే రెండు వేలు పొందలేరు. బ్యాంక్ ఖాతాను ఆధార్లో లింక్ చేయకపోవడం, wrong I F S C code, close bank account లేదా దరఖాస్తు సమయంలో తప్పుగా డేటా ఇవ్వడం. వాయిదా పొందటానికి మీరు వెంటనే ఈ పని చేయాలి.